హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Varahi Navratri ఎంతో శక్తివంతమైన రోజులు, అందులోనూ పంచమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజులు. మనకున్న సమస్య ఎటువంటిదైనా మనం కోరింది కోరినట్టు నెరవేర్చే అద్భుతమైన రోజు. జాబ్లో ప్రమోషన్ కానీ, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలన్నా ఈ పంచమి తిథి రోజున ఈ విధంగా చేయటం వలన మీ కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. పంచమి తిథి రోజున వారాహి అమ్మవారికి చక్కగా ఆవునేతితో దీపారాధన చేసి ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి సుగంధభరితమైన ధూపాన్ని అమ్మకు సమర్పించండి. పంచమి తిథి రోజున పూజ చేయలేని వాళ్ళు ఈ చిన్న పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ పరిహారం చేయటానికి ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు. మనకు కావాల్సింది ఒక white paper, blue colour pen, green colour pen, red colour pen, sketch pen కానీ మార్కర్ కానీ తీసుకోండి. మీకు ఏమి కావాలో ఆ కోరికను మనసులో తలుచుకోండి. ఒకే ఒక కోరిక గురించి తలుచుకోండి. గవర్నమెంట్ జాబ్ రావాలి, వీసా రావాలి, ప్రమోషన్ రావాలి, మంచి ర్యాంక్ రావాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంక్ రావాలి, ప్రమోషన్ రావాలి, బిజినెస్ లో గ్రోత్ రావాలి, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలి. ఇలా మీ కోరికను మనసులో తలుచుకొని అత్యంత శక్తివంతమైన ఈ వన్ లైన్ ని మీరు ఒక్క 108 times రాయండి. ఆ అత్యంత శక్తివంతమైన line Varahi magic begin now, Varahi magic begin now, Varahi magic begin now, Varahi magic begin now, Varahi magic begin now 108 times రాసేసి ఈ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు మీ పూజా గదిలో పెట్టవచ్చు, లేకపోతే మీతో పాటే ఉండే విధంగా ఈ పేపర్ని ఉంచండి. చిన్న చిన్న కోరికలు 24 గంటల్లో నెరవేరుతాయి. కొంచెం పెద్ద కోరికలు మీకు చాలా శీఘ్రంగా 9 డేస్ లోపులోనే నెరవేరుతాయి. తర్వాత మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ని పారేని. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.